Welcome to Shyam institute. నిరుద్యోగులందరూ ఎన్నాళ్ళగో ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ రానే వచ్చింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత నోటిఫికేషన్ లేనటువంటి సమయంలో మరి నిరుద్యోగులందరికీ ఆశాదీపికగా వచ్చినటువంటి నోటిఫికేషన్ మరి constable మరి ఎస్ఐ ఎగ్జామినేషన్. అయితే నోటిఫికేషన్ వచ్చిన కాడి నుంచి అభ్యర్థులందరికీ ఒకటే, ఏంటి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవుతాం, ఎన్ని రోజుల్లో ప్రిపేర్ అవ్వాలి. మనం ప్రిపరేషన్ గురించి మాట్లాడుకుంటే జనవరి ఇరవై రెండున constable ఎగ్జామ్ యొక్క ప్రిలిమ్స్ ఉంది. కాబట్టి మన ఫస్ట్ టార్గెట్ జనవరి ఇరవై రెండు. అంటే మనం కనుక ఇప్పుడు నుంచి కనుక చూసుకుంటే యాభై ఐదు రోజులు, అంటే అందులో చిన్న చితక రోజులు పోగా ఇంకా యాభై రోజులు. ఈ వీడియో మీరు చూసే నాటికి యాభై రోజులు టైం ఉంటుంది. సార్ మరి యాభై రోజుల్లో అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, తెలుగు తదితర లాంటి సబ్జెక్టులన్నీ చదవాలి. ఎలా చదవాలి సార్? ఇలాంటి ఎన్నో విన్నపాలన్నీ కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడంతో మరి డైరెక్టర్ సార్ శ్యామ్ సార్ ఎలాగైనా సరే అభ్యర్థులందరికీ కూడా ఒక మార్గాన్ని చూపించాలి, తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు ఎలా రాబట్టాలి, ప్రిలిమ్స్ అనేటువంటి అతిపెద్ద గండాన్ని ఎలా దాటాలి అనడానికి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఈ వీడియో చేయడానికి అవకాశం ఇచ్చారు. మరి ఇప్పుడు మనం చూడబోయేది ఏంటి, జనరల్ స్టడీస్లో తక్కువ సమయం ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి సబ్జెక్ట్ ఒకటి ఉంది, అది బయాలజీ. మరి సార్ బయాలజీలో మార్కులు ఎలా వస్తాయి సార్? constable ఎగ్జామ్లో ten percent of the marks వస్తాయి. అంటే వంద మార్కులకి పది అని చెప్పుకోవచ్చు, రెండు వందల మార్కులకి ఇరవై అని చెప్పుకోవచ్చు. అనగా ten percent of the marks వస్తాయి. సార్ మరి వీటిని మేము ఎలా తెచ్చుకోవాలి? మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియో చివరిదాకా చూడండి. మీరు ప్రిపేర్ అయ్యే టైంకి మార్కులకి సంబంధం అర్థమవుతుంది. పైగా తక్కువ టైంలో ఎక్కువ మార్కులు ఎలా తెచ్చుకోవాలో కూడా మనం ఇప్పుడు చూడబోతున్నాం. మరి ప్రిపరేషన్ ప్లాన్లో భాగంగా మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది బ్లూ ప్రింట్. సార్ అసలు బ్లూ ప్రింట్ అంటే ఏంటి? గతంలో వచ్చిన ప్రశ్నాపత్రాలలో ఉన్న వాటన్నిటి పక్క పక్కన పెట్టి ఏ చాప్టర్ నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ చాప్టర్ని ఈ తక్కువ సమయంలో మనం వదిలివేయాలి, ఏ చాప్టర్ మీద ఎక్కువ సమయం మనం కూర్చుని చదవాలి అనే విషయాన్ని మనం తెలిపేది బ్లూ ప్రింట్. ఇప్పుడు దాన్ని మనం చూద్దాం. చూడండి, బయాలజీ బ్లూ ప్రింట్ ఇక్కడ చాప్టర్ నేమ్స్ ఇచ్చాను. ఇక్కడ రెండు వేల పదహారు రెండు వేల పదహారు ప్రిలిమ్స్ మెయిన్స్, రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ మెయిన్స్ ఇచ్చాను. దీని స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ముందు పెట్టుకోండి. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని కూడా చక్కగా వినండి. సార్ అసలు ఇక్కడ ఏం జరుగుతోంది బ్లూ ప్రింట్లో చూడండి. జీవశాస్త్రం పరిచయంలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వచ్చాయి. ఓకే, జంతువుల వర్గీకరణ, ఇలా చూసుకుంటూ ఉంటే ప్రతి చాప్టర్లోనూ ఎన్నెన్ని మార్కులు వచ్చాయో చెప్పాం. ఇప్పుడు మనకున్నటువంటి టైం చాలా విలువైంది కాబట్టి ఇక్కడ దీన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్లాలో చూద్దాం. సార్ అత్యధికంగా వచ్చిన చాప్టర్స్ ఏవి?
చూడండి, నాలుగు సంవత్సరాల్లో వచ్చినటువంటి వాటిని అత్యధికంగా మనం చూసుకోవచ్చు. నాలుగు సంవత్సరాలు అత్యధికంగా వచ్చింది ఎక్కడుంది సార్? వ్యాధి విజ్ఞాన శాస్త్రం. చూడండి, పదహారులో మూడు, పద్దెనిమిదిలో ఒకటి, పద్దెనిమిదిలో రెండు. అంటే నువ్వు వ్యాధి విజ్ఞాన శాస్త్రం అనే పాఠాన్ని కనుక చదివితే తప్పనిసరిగా రెండు మార్కులు వస్తాయి. కాబట్టి ఫస్ట్ చదవాల్సింది వ్యాధి విజ్ఞాన శాస్త్రం. తర్వాత చూడండి, అలాగే మరి ఆ తర్వాత కనుక మనం చూస్తే జన్యు శాస్త్రం. జన్యు శాస్త్రంలో చూడండి, పద్దెనిమిదిలోను పద్దెనిమిదిలోను కంటిన్యూస్గా రెండు వచ్చాయి. సార్ వ్యాధి విజ్ఞాన శాస్త్రం అంటే వ్యాధుల గురించి చదువుతాం, అది బాగానే అర్థమైంది. మరి జన్యు శాస్త్రం ఎలా చదవాలి చూద్దాం. ఇంకా మిగతా బ్లూ ప్రింట్ అంతా చూసిన తర్వాత ఆ స్ట్రాటజీని మాట్లాడదాం. మరి అలా చూసుకుంటే రక్త ప్రసరణ వ్యవస్థలో కూడా కంటిన్యూస్గా బిట్స్ అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. అలా చూసుకుంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ నుంచి కూడా కంటిన్యూస్గా బిట్స్ వస్తూనే ఉన్నాయి. అలా చూసుకుంటే జంతువుల వర్గీకరణ నుంచి కూడా బిట్స్ వస్తూనే ఉంటున్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకున్నారు, ఎన్నెన్ని మార్కులు వచ్చాయో చూసాం. కాబట్టి ఇప్పుడు మనం మెయిన్గా టాపిక్స్ అన్నీ వరుసగా రాసుకుంటూ వద్దాం. మొట్టమొదటిగా మనం ప్రిపేర్ అవ్వాల్సింది జంతువుల వర్గీకరణ. ఎలా ప్రిపేర్ అవుదాం సార్? చూడండి, జంతువులు రెండు రకాలు. వెన్నుముక లేనిది అకశేరుకం, వెన్నుముక ఉన్నది సకశేరుకం. ఎగ్జాంపుల్గా గతంలో వచ్చిన ఒక ప్రశ్న ఒకటి చెప్పండి సార్, ఈ క్రింది వాటిలో ఏది నిజమైన చేప కాదు అని అడిగాడు. మరి నిజమైన చేప కాదు అంటే అబద్ధపు చేపలు ఏవి, నిజమైన చేపలు ఏవి అంటే చదివే విధానం బట్టి ఉంటుంది. జంతువుల వర్గీకరణని ఒక పద్ధతిగా చదవాలి. ప్రోటోజోవా వర్గంలో ఏ జంతువులు ఉన్నాయి, ఎగ్జాంపుల్ అమీబా, దానివల్ల మనకున్న ఉపయోగం ఏంటి పక్కన పెడదాం. అలాగే ప్లాటీ హెల్మెంతీస్ అనే వర్గంలో ఏ జీవులు ఉన్నాయి, బద్దె పురుగులు, వాటి వల్ల వచ్చే వ్యాధులేంటి, ఇలా జీవులు వాటి యొక్క ప్రాముఖ్యతను చదువుకుంటూ వెళ్ళాలి. డ్యామ్ షూర్గా మనకి మార్కు వస్తుంది. ఇక తర్వాత చూద్దాం రక్త ప్రసరణ వ్యవస్థ. అందరికీ బాగా తెలుసు. మనలో గుండె ఉంది, గుండె పనిచేసే విధానం గురించి అడుగుతాడు. రక్తనాళాలు ఉన్నాయి, వాటి గురించి అడుగుతాడు. రక్తం ఉంది, దాని గురించి అడుగుతాడు. వాటి గురించి చదివితే మనకు మార్కు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇటీవల కాలంలో దీని మించి ప్రశ్నలు ఎక్కువగా వస్తున్నాయి. ప్రత్యుత్పత్తి వ్యవస్థ అంటే ఎలా చదవాలి సార్? స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి చదువుతాం, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి చదువుతాం. అక్కడి నుంచే టర్న్ అవ్వాలి. పిల్లలు లేని వాళ్ళకి టెస్ట్ ట్యూబ్ బేబీలు వస్తున్నారు. ఆ టెస్ట్ ట్యూబ్ బేబీ టెక్నాలజీ అంటే ఏంటి? పిల్లలు లేని వాళ్ళు లేదా పిల్లల్ని కనలేని వాళ్ళు అద్దె గర్భాన్ని తెచ్చుకుంటున్నారు, సరోగసి. మొన్నే నయనతార ఇద్దరు పిల్లల్ని కన్నారు. మరి అది సరోగసి పద్ధతి అంటే ఏంటి? క్లోనింగ్ అంటే ఏంటి? ట్విన్స్ కవల పిల్లలు అంటే ఏంటి? ఇలాంటి వాటి మీద విచిత్రంగా అడుగుతున్నాడు. గతంలో వ్యాసెక్టమీ అని అడిగాడు, ట్యూబెక్టమీ అని అడిగాడు. వ్యాసెక్టమీ అంటే ఏంటి సార్? పురుషులకి చేసే కుటుంబ నియంత్రణ ఆపరేషన్. ట్యూబెక్టమీ అంటే ఏంటి సార్? స్త్రీలకు చేసేటువంటి విషయం. ఇలా రక్త ప్రసరణ వ్యవస్థను చదివితే వస్తూ ఉంటుంది. ఇక తర్వాత మనం మాట్లాడవలసింది వ్యాధి విజ్ఞాన శాస్త్రం. ఇక్కడే చాలా కేర్ఫుల్గా చదవాలి. నియర్లీ shyam institute మెటీరియల్లో ఒక అరవై వ్యాధులు ఇచ్చాం. అరవై వ్యాధులను ఎలా చదవాలి సార్? వ్యాధి దేనివల్ల వచ్చింది ఫస్ట్ తెలుసుకోండి. తర్వాత ఆ వ్యాధి ఏ భాగానికి ఎఫెక్ట్ అవుతుంది తెలుసుకోండి. ఆ వ్యాధిని ఎలా నిర్ధారించాలి తెలుసుకోండి. ఆ వ్యాధికి మందు ఏమన్నా ఉందా తెలుసుకోండి. ఫోర్ పాయింట్స్: వ్యాధి పేరేంటి, కలగజేసేది ఎవరు, నిర్ధారణ ఎవరు, ఔషధం ఎవరు. Example sir, malaria. మలేరియాని కలగజేసేది ప్లాస్మోడియం. మలేరియాని ఎవరు వ్యాప్తి చేస్తారు? ఆడ ఎనాఫిలస్ దోమ. మలేరియా వస్తే ఏ భాగాలు దెబ్బతింటాయి? ఎర్ర రక్త కణాలు, కాలేయం, ప్లేహం. ఎలా నిర్ధారించాలి? రాత్రిపూట రక్తాన్ని తీసి పరీక్షించాలి. వినబడుతుందా? రాత్రిపూట రక్తాన్ని తీయాలంట, పగలు తీస్తే ఆ వ్యాధిని నిర్ధారించలేం. మందు క్వినైన్, ఆ క్వినైన్ అనే మందును వాడతాం. ఇలా యాభై వ్యాధులకు సంబంధించిన సమాచారాన్ని చదువుకురావాలి. అయితే ఒక సీనియర్ బయాలజీ ఫ్యాకల్టీగా మీకు చెప్పేది ఏంటంటే, ఒకేసారి యాభై వ్యాధులు చదివితే గుర్తుండవు. యాభై రోజులు ఉన్నాయి, రోజుకు ఒక ఐదు వ్యాధులు చదవండి. రోజుకు ఒక ఐదు వ్యాధులు, పది రోజుల్లో యాభై వ్యాధులు అయిపోతే సిలబస్ అయిపోతుంది. ఐదు వ్యాధులు చదవడానికి ఐదు నిమిషాలు చాలు. రోజుకు ఐదు నిమిషాలు నువ్వు వెచ్చిస్తే two marks guarantee. Preparation plan అంటే అది. కాబట్టి మనకుండే బర్డెన్ని బట్టి ప్లాన్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక తర్వాత జన్యుశాస్త్రం ఈ మధ్యకాలంలో ఎక్కువగా అడుగుతున్నాడు. అందరికీ జన్యుశాస్త్రం అంటే ఏంటో అర్థం కాకపోవచ్చు, బట్ మనం కరెక్ట్గా గమనిస్తే మనందరిలో అమ్మా నాన్న పోలికలు ఉంటాయి. ఎవరి వల్ల వచ్చాయి? జన్యువులు. వాటి గురించి చదివితే వాటిని జన్యుశాస్త్రం అంటాడు. క్రోమోజోమ్ అంటే ఏంటి, జన్యువు అంటే ఏంటి, డిఎన్ఏ అంటే ఏంటి, ఆర్ఎన్ఏ అంటే ఏంటి, వీటి గురించి తెలుసుకోవడమే జన్యుశాస్త్రం. మెండల్ అనే వ్యక్తి జన్యుశాస్త్రం మీద ప్రయోగాలు చేశాడు. బఠానీ మొక్క మీద ప్రయోగాలు చేశాడు. బఠానీ మొక్కలో ఎన్ని లక్షణాలు తీసుకున్నాడు? ఏడు. ఆ ఏడు లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని చూసుకోవాలి. చూసుకుంటే మార్కు తప్పనిసరిగా వస్తుంది జన్యుశాస్త్రం. అంటే మిగతాయి చదవద్దా సార్? అలా కాదు, ఫస్ట్ వీటిని చదివి తర్వాత మనకు ఉన్నటువంటి వాటన్నింటిని కూడా చూసుకోవాలి. అయితే ఒక చిన్న ఎక్స్పెక్టేషన్, ప్రిడిక్షన్ అనేది ఉంటుంది. ఈ మధ్యకాలంలో కరోనా ఒక్కసారిగా ప్రపంచాన్ని కుదిపి పడేసింది. అసలు ఇవాళ మనం రెండు వేల పద్దెనిమిది తర్వాత నోటిఫికేషన్ లేకపోవడానికి ఆ దౌర్భాగ్య స్థితే కారణం, అదే కరోనా. కాబట్టి కరెంట్ అఫైర్స్లో కరోనా అడుగుతాడు. కాబట్టి కరోనా గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకోండి, దానివల్ల ఇంకా ఉంటుంది. అలాగే ఇవాళ ప్రపంచాన్ని కుదిపేస్తున్న ఇంకొక సమస్య పర్యావరణ కాలుష్యం. పర్యావరణ కాలుష్యం లాస్ట్ టైమే వచ్చింది, అంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. మరి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంకా కాలుష్యం యొక్క పరిస్థితి దిగజారింది. కాబట్టి అడిగే అవకాశం ఉంటుంది. కరోనా ఒకటి, కాలుష్యం ఒకటి బాగా ఫోకస్ చేయండి. ఇవి మెయిన్గా ఫోకస్ చేయవలసినవి. మిగతావి మన టైం బట్టి మనం చదువుకోవచ్చు. సార్ చదువుతాం, సార్ మరి ఏం ప్రిపేర్ అవ్వాలి? మేము ఎస్ఐ అభ్యర్థులం, ఏం ప్రిపేర్ అవ్వాలి? మరి ఇప్పుడు దాకా మనం చూసిన బ్లూ ప్రింట్ ఆధారంగా, మనకు ఉన్నటువంటి చాప్టర్ల ఆధారంగా మనం తెలుసుకోవాల్సిన ఫస్ట్ విషయం, ప్రీవియస్ బిట్లు ఎందులోంచి వచ్చాయి? గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ నుంచి వచ్చాయి. సార్ ఏం మాట్లాడుతున్నారు, యాభై రోజులు ఉంది, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లు అన్నీ చదువుకుంటూ ఉంటే నా విలువైన సమయం వృధా అవుతుంది. పోనీ మీ బయాలజీ ఎక్కువ మార్కులు ఉంటే అది చదువుతును, కానీ ఇక్కడ ten percent of the marks అంటున్నారు, మరి మేము ఎలా సార్ అంటే అప్పుడు మీరు చేయాల్సింది ఒకటి, టెక్స్ట్ బుక్ల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో మొత్తం పరిశోధించి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీలందరూ కూడా తదేకమైనటువంటి దృష్టితో తయారు చేశారు మన shyam institute మెటీరియల్. ఆ మెటీరియల్లో ప్రతి point to point point to point కూడా డిస్కస్ చేయబడింది. అది కూడా ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో నీ క్షణాన్ని కూడా వృధా చేయకుండా నువ్వు అది చదివితే గ్యారంటీగా సరిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన shyam institute మెటీరియల్ని ఫాలో అవ్వండి. ఇంకా లేదు టైం ఉంది అనుకుంటే అప్పుడు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఎక్కడి నుంచి సార్, ఎనిమిది తొమ్మిది పది intermediate first year, intermediate second year government text బుక్లు చదవండి. ఆ ఐదు టెక్స్ట్ బుక్లు చదివినా ఓకే, ఒక్క మన shyam institute మెటీరియల్ చదివినా ఓకే. సార్ ఎస్ఐ గురించి చెప్పారు, మరి constable కే మేము ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాం, ఎస్ఐ వాళ్ళకైతే ఫిబ్రవరి పదిహేను దాకా టైం ఉంది, మరి మాకైతే టైం లేదు, మరి మేము ఇంకా ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్? చూద్దాం. మరి ఇప్పుడు constable వాళ్ళ యొక్క బ్లూ ప్రింట్ కూడా మనం ఇప్పుడు చూద్దాం. మరి constable వాళ్ళ బ్లూ ప్రింట్ చూస్తే జంతువుల వర్గీకరణ ఎస్ఐలోనూ constable లోనూ రెండిట్లోనూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా జంతువుల వర్గీకరణని మనం ఫాలో అవ్వాలి. తర్వాత ఎక్కువ మార్కులు వస్తున్నటువంటి శ్వాస వ్యవస్థ చూడండి, constable కి వచ్చేసరికి శ్వాస వ్యవస్థ ఒకటి వచ్చింది. సార్ శ్వాస వ్యవస్థ అంటే ఏంటి? మన ముక్కు, మన ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తున్నాయి, వాయువులు ఎలా మారుతున్నాయి, వాయువులు మారే క్రమం ఏంటి, అలాంటి వాటి అన్నింటి గురించి మాట్లాడతాం. కాబట్టి శ్వాస వ్యవస్థ నుంచి కూడా మనకి వస్తున్నాయి. రక్త ప్రసరణ వ్యవస్థ, మరి వీడియో ఫాలో అవుతున్న వాళ్ళకి ఒక చిన్న ఐడియా వచ్చి ఉంటుంది. అంటే ఇందాక ఎస్ఐలోనూ ఇక్కడ వీటిలోనూ కామన్గా ఉంది, మరి అక్కడ ఇక్కడ కూడా పనిచేస్తుంది రక్త ప్రసరణ వ్యవస్థ. తర్వాత చూస్తే ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ఎస్ఐలోనూ ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇంపార్టెంటే, constable లోనూ ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇంపార్టెంటే. వ్యాధి విజ్ఞాన శాస్త్రం అక్కడ ఇంపార్టెంటే, ఇక్కడ ఇంపార్టెంటే. సార్ మరి ఇంకా జన్యు శాస్త్రం ఎస్ఐలోనూ చెప్పాను, constable లోనూ చెప్తున్నాను. వృక్ష శరీర ధర్మశాస్త్రం, సార్ వృక్ష శరీర ధర్మశాస్త్రం అంటే ఏంటి? కిరణజన్య సంయోక్రియ, మొక్కల్లో హార్మోన్లు, మొక్కల్లో ఆల్కలాయిడ్లు, ఇలాంటి వాటి అన్నిటి గురించి అడుగుతాడు. కిరణజన్య సమయక్రియ, ఆల్కలాయిడ్లు ఔషధం, వేప నుంచి నింబిన్, మరి అలాగే పొగాకు నుంచి నికోటిన్, ఇలాంటి ఆల్కలాయిడ్లు అన్నీ ఎలా ఉంటాయని అడుగుతూ ఉంటాడు. తప్పనిసరిగా వృక్ష శరీర ధర్మశాస్త్రాన్ని చూడండి. ఇక ఆ తర్వాత మరి ఎక్కువగా మార్కులు వస్తుంది ఆవరణ శాస్త్రం. మన చుట్టూ ఉండేటువంటి ఆవరణ శాస్త్రం గురించి అడుగుతాడు. ఏముంటాయి సార్?
ఆవరణ పిరమిడ్లు, ఆహారపు గొలుసు, ఈ రెండింటి గురించి చదివితే ఆవరణ శాస్త్రం. మరి మర్చిపోవద్దు పర్యావరణ కాలుష్యం, మర్చిపోవద్దు కరోనా. ఏవైతే ఉన్నాయో ఇవి కనుక చదివితే మనకి ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువ టైంలో ఎనభై శాతం మార్కులు కవర్ అవుతాయి. మనం పెట్టేటువంటి టైం అనేటువంటి పెట్టుబడికి వచ్చేటువంటి ఫలితం అనే రాబడికి చాలా విచిత్రంగా ఉంటుంది. తక్కువ పెట్టుబడి ఎక్కువ రాబడి బయాలజీ. సార్ మరి constable వాళ్ళు ఏం బుక్స్ చదవాలి సార్? constable వాళ్ళకి కూడా మళ్ళీ చెప్తున్నాను, పుస్తకాలను క్రోడీకరించి తయారు చేయబడింది మన shyam institute మెటీరియల్. ఆ మెటీరియల్ ప్రిపేర్ అవ్వండి, చక్కగా సరిపోతుంది. టైం ఉంది సార్ ఇంకా మేము చదువుతాం అన్నప్పుడు eighth ninth tenth text book దాకా చదవండి. constable కాబట్టి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లు అక్కర్లేదు, ఎయిత్ నైన్త్ టెన్త్ టెక్స్ట్ బుక్లు చదివితే సరిపోతూ ఉంటుంది. అయితే ఒక చిన్న విషయం మనం మనం చేసుకోవాలి. ఒక వెలుగుతున్న దీపం మాత్రమే మరొక దీపాన్ని వెలిగిస్తూ ఉంటుంది. దాదాపుగా ప్రస్తుతానికి ప్రస్తుతానికి కొన్ని వేల మంది ఉద్యోగులు తయారు చేసినటువంటి సంస్థ shyam institute. మరి ఆ ఇన్స్టిట్యూట్ నీకు పక్కా ప్రణాళికతో యాభై రోజుల్లో నీకు సిలబస్ని పూర్తి చేసి ప్రిలిమ్స్ అనే గండాన్ని గట్టెక్కించగలదు. కాబట్టి రెండవ తారీఖు నుంచి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో నూతనంగా బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి శ్యామ్ సార్ గైడెన్స్లో ఉద్యోగం సాధించడానికి రండి, అందరం కలిసి శ్రమించి మన సంస్థ ప్రయత్నమైనటువంటి ఒక అభ్యర్థి విశ్వాసం, ఒక ఉద్యోగాన్ని నిజం చేద్దాం. అయితే సార్ తక్కువ టైం ఉంది, మేము ఎక్కడో ఉన్నాం, మేము ఆఫ్లైన్ కోచింగ్కి రాలేం అంటే శ్యామ్ సార్ నిరుద్యోగుల యొక్క విషయం తెలుసు కాబట్టి ఆయన ఆలోచించి online కోర్సుని ఆఫర్స్ తోటి మనకు అందిస్తున్నారు. ఆ online కోర్సు డీటెయిల్స్, ఆ టెలిఫోన్ నెంబర్ ఇక్కడ మీకు కనబడుతూ ఉంది. ఆ టెలిఫోన్ నెంబర్కి కనుక మీరు చేస్తే మా టెలికాలర్స్ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నివృత్తి చేస్తారు. అతి తక్కువ రేటుకి ఇవ్వబడింది. దాన్ని పొంది మీరు తప్పనిసరిగా విజయం సాధిస్తారని కోరుకుంటూ.